ఆల్రెడీ పోలీసుల కస్టడీలోనే ఉన్నాడు, వాళ్ళు ఆయనను విచారిస్తూ ఉన్నారు. ఇంకొక వైపు మాజీ సిఎస్ సోమేష్ కుమార్ కూడా నోటీసులు ఇచ్చారు. సో ఈ ప్రాసెస్లో నెక్స్ట్ kcrకు నోటీసులు ఇవ్వబోతా ఉన్నారు అనేది ఇప్పుడు అందుతున్నటువంటి వార్త. ఫోన్ ట్యాపింగ్ కేసులో kcrను కూడా విచారించాలి. ఏదైతే కాళేశ్వరం కేసులో విచారించారో ఆయనని ఇప్పుడు కూడా విచారించాలి. కాళేశ్వరం కేసులో ఏం జరిగింది? విచారించారు, వీళ్ళ తరపున వీళ్ళ వాదనలన్నీ కూడా ప్రభుత్వం ముందు పెట్టి, కమిషన్ ముందు పెట్టారు. kcr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, అన్ని డాక్యుమెంట్లుగా అన్నీ అక్కడ వాళ్ళ ముందు పెట్టారు. పెట్టినప్పటికి కూడా తీర్పు ఏమొచ్చింది? తీర్పు కంప్లీట్గా నెగిటివ్గా వచ్చింది. అంటే అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు మనం కళ్ళతో చూసే పరిస్థితులకి అక్కడ రిపోర్ట్లో ఇచ్చిన వాళ్ళు చెప్పిన దానికి చాలా పొంతన లేకుండా రిపోర్ట్ వచ్చింది. సో ఇప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులో అదే జరగబోతా ఉన్నది. కాళేశ్వరం కేసులో ఏమీ లేదు, దానిలో చేయడానికి ఏమీ లేదు. సిబిఐకి లేఖ రాసినప్పటికీ సిబిఐ కూడా దాన్ని ఏం చేయలేకపోతుంది. ఎందుకంటే అదొక పొలిటికల్ వెండేటా కేసు కాబట్టి వాళ్ళు సిబిఐ వాళ్ళు దాన్ని ఎటు కదలట్లేదు. ఒకవైపు ఏమో సిబిఐ, ఈడీ తప్పుడు కేసులు పెడుతున్నాయని ఇదే కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం మీద కొట్లాడుతూ ఉన్నది. రాహుల్ గాంధీ మీద, సోనియా గాంధీ మీద కేసులకు సంబంధించి రీసెంట్గా 2-3 రోజుల కింద కూడా హైదరాబాద్లో ధర్నాలు చేశారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేసింది. సో అదే సిబిఐకి వీళ్ళు kcrకి సంబంధించినటువంటి కాళేశ్వరం కేసు ఇచ్చారు. సో కానీ దాని మీద ఎటు కదులుతలేదు. ఎందుకంటే అందులో పసలేని కేసు కాబట్టి సిబిఐ ఎటు కదులుతలేదు. నెక్స్ట్ టార్గెట్ ఏం చేయాలి మరి? ఫార్ములా ఈ రేస్ కేసును ఏం చేయడానికి లేదు. అందులో ఛార్జ్ షీట్ అన్నారు, దానిలో కూడా అరవింద్ కుమార్ మీద డిఓపిటికి రాసిరు, అక్కడ నుంచి అప్రూవల్ రావాలి, ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తామని చెప్పారు. ఛార్జ్ షీట్ ఫైలింగ్ అనేది ఒక రెగ్యులర్ ప్రాసెస్, దానిలో కొత్తగా జరిగేది ఏం లేదు. సో నెక్స్ట్ ఏం చేయాలి? ఫోన్ ట్యాపింగ్ కేసుని స్పీడప్ చేయాలి. స్పీడప్ చేయడం అంటే కొంచెం హడావిడి పెంచాలి. ఠాగూర్ సినిమాలో ఆ పేషెంట్ని హాస్పిటల్లోకి తీసుకుపోయిన తర్వాత కొంచెం హడావిడి చేస్తారు చూడండి, అట్లా కేవలం ఒక అటెన్షన్ కోసం, మీడియా డైవర్షన్ కోసం ఇప్పుడు మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ కేసును తీసుకొచ్చి ఈ కేసులో kcrకి నోటీసులు ఇస్తే దీని మీద చర్చ అంతా కూడా దీని మీదకి వెళ్తుంది. kcr విచారణకు హాజరు కావడం, kcr మీద రోజు వార్తలు రావడం, పుంకాన్ పుంకాలుగా ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి రెగ్యులర్గా. అసలు విషయం డైవర్ట్ అవుతుంది.